నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. మొత్తానికి konda surekha అనుచరుల మూలంగా మరొకసారి సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నారు. ఇక మనందరికీ తెలుసు, మన తెలంగాణ రాష్ట్ర మంత్రివర్యులు konda surekha. ఈవిడ ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో తన వ్యాఖ్యల ద్వారా ఆ ట్రెండింగ్గా మారుతుంటే, ఇప్పుడు వాళ్ళ అనుచరులు చేసిన పనికి మరొక్కసారి సోషల్ మీడియా వార్తల్లో నిలిచారు konda surekha. పుట్టినరోజు అంటే ఏం చేస్తాం జనరల్గా? మన బంధువులు పిలిచి సంబరాలు చేసుకుంటాం. ఇంకా కొంచెం మెచ్యూరిటీగా ఆలోచించే వాళ్ళు ఏదైనా అనాథాశ్రమంలో కానీ వృద్ధాశ్రమంలో కానీ అక్కడ వాళ్ళకి ఏదైనా సహాయం చేసి, మేము పుట్టినరోజు ఈ ఒక్క రోజైనా మాకు తోచిన సహాయాన్ని ఇతరులకు చేయాలి అనే ఒక సేవాభావంతో ఆలోచిస్తాం. లేదు అంటే మనకి ఇష్టమైన గుడికి వెళ్తాం, పూజ చేయించుకుంటాం, లేదా మన ఇంట్లో వాళ్ళందరితో కలిసి మంచిగా సంబరం జరుపుకుంటాం. కానీ ఇక్కడ వరంగల్ జిల్లా ఉర్సుగట్టులో కాంగ్రెస్ నాయకుడు మంత్రి konda surekha అనుచరుడు గోపాల నవీన్ రాజు పుట్టినరోజు వేడుకలు జరిగినాయి. గోపాలనా ఏం చేసిండ్రే నీ పుట్టినరోజు దావతు? ఇగో మా గోపాలన్న ప్రజల మనిషి, ప్రజల కోసం ఆలోచించే మనిషి, గొప్ప లీడర్ పుట్టినరోజుని నార్మల్గా చేసుకుంటే అట్ట మందేసి షిందేసుకుంటూ చేయాలా. ముప్పై మందికి మందు దానం చేస్తున్నాం, అదే బాయ్ లిక్కర్ దానం చేస్తున్నాం. నమ్మరా? ఈ మాటలు వినండి, నమ్ముతారు. గప్పుడు మాట్లాడుకుందాం మిగిలింది.
వాడు బడుగు బలహీన వర్గ నాయకుడు మా అన్న గోపాల్ నవీన్ రాజు గారి జన్మదిన సందర్భంగా ప్రతి ఒక్క దావతులు ఉంటారు కాబట్టి, తెలంగాణ మధ్య దావతులు ఉంటారు కాబట్టి మాకు తోచిన విధంగా నేను ఒక ముప్పై మందికి, ఇరవై ముప్పై మందికి వైశాఖ నుండి డైరెక్ట్ కోటర్లు నైట్ ఇవ్వడం జరిగింది.
కోటర్లు నైంటీలు
మీరందరి జీవితం చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మా నవీన్ గారికి జన్మదిన శుభాకాంక్షలు.
జరుగు జరుగు, ఫోటోలకు పోజ్ ఇవ్వాలి మందు సీసా ఇచ్చుకుంటూ.
వీడియో తీసిన.
నీకేం కావాలో తీసుకోరా మందు అన్న, బ్రాండ్ అడిగి మరీ ఇప్పిస్తాడు. వరెవ్వా అన్నా, ఏం చేసిండే నీ అనుచరుడు పుట్టినరోజుని? పాపం అందరు చల్లగా ఉండాలా, మందుతో చిందేస్తాండు ఉండాలా, మందు వాటిల్లు పంపిణీ చేయాలా. సరికొత్త రికార్డు, సరికొత్త ట్రెండింగ్. మళ్ళీ పైగా తెలంగాణ దావత్ అంటే మందు, తెలంగాణ వాళ్ళు అంటే తాగుబోతులని ఎవరో చెప్పిందో నాకు అర్థం కావట్లే, కానీ మారండ్రా బాయ్. తెలంగాణలో అంటే ఉద్యమ బిడ్డలు, తెలంగాణ ప్రజలంటే ప్రశ్నించే గొంతుకలు, తెలంగాణ బిడ్డలు అంటే దేన్నైనా ఎదిరించి సాధించుకునే సత్తా ఉన్నోళ్ళు, తెలంగాణ బిడ్డలు అంటే అనుకున్నది సాధించేటోళ్ళు. గిదేంద్రాబాయ్ తాగుబోతులు అన్నట్టు చెప్తాండ్రు. హా, ఎవడు చెప్పిండు మందిత్తేనే దావత్ జరిగినట్టని? హా, శాతనైతే పది మంది పోరగాళ్ళకి చదువుకోనికి పుస్తకాలు ఇప్పియండి. పుస్తకాలు కూడా కొనుక్కోలేని స్థితిలో ఒక పేద విద్యార్థి చదువుకు దూరం అవుతున్నారు. రెండు వందల రూపాయల కోసం కిస్తీ కట్టలేక ప్రాణం తీసుకున్నారు ఒక దంపతులు. అలాంటి వాళ్ళకి ఆర్థిక సహాయం చేయండి. ఒక చిరు కుటుంబానికి లేదా మానసిక వైకల్య సారీ అంగవైకల్యంతో జన్మించిన వాళ్ళకి ఏదైనా చిన్న షాప్ పెట్టియండి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు బ్రతకడానికి. నిరుద్యోగులకు ఏదైనా సహాయం చేయండి. వృద్ధులకు మందులు కొనియండి. గదిరా మంచి పని అంటే మందిచ్చేదో గొప్ప పని చేసినట్టు చెప్తాండ్రు. అవ్వా, ఎక్కడికి దిగజారిపోతుంది అసలు? హా, పుట్టినరోజు పెళ్లి రోజు అంటే మందు చిందుకే మాత్రం అనేలాగా ఎలా నిర్ ఎలా నిర్వహిస్తున్నారు దీన్ని? అసహ్యం అనిపిస్తుంది కొన్ని పనులను చూస్తుంటే. గింతకు మించి మాట్లాడినాం అనుకో ఇంకో రకంగా ఉంటదేమో, వాళ్ళ మనోభావాలు దెబ్బతింటాయని మా మనోభావాలను అదుపు చేసుకొని మాట్లాడాల్సి వస్తుంది. హా, మనం పుట్టినామంటే ఎదుటోని తాగుబోతుంది చేయనికి కాదు బిడ్డ, లేకపోతే తాగుబోతులను ఉద్ధరియడానికి కాదు. ఆల్రెడీ ఉద్ధరియడానికి గల్లీకి ఒక వైన్ షాపు, లిక్కర్ షాపు, ఇవి జాలం అన్నట్టు బెల్ట్ షాపులు వెలిసి చాలా జరుగుతున్నాయి. మళ్ళీ మీరు కొత్తగా ఎవడో పుట్టినరోజు సందర్భంగా బాటిల్లు వంచి మరీ వాళ్ళను నాశనం ఇంకా చేయించాల్సిన అవసరం లేదు. అరే నలుగురు కడుపు నింపండి, నలుగురిని నాశనం చేయకండి పుట్టినరోజు వేడుకలో ఆ వేడుకలని. మరి ఈ పరమ భక్తుణ్ణి నవీననా ఏం అవార్డు ఇచ్చినవే వీడికి? సారీ ఈయనకి. మళ్ళీ వీడికంటే మనోభావాలు దెబ్బతింటాయి, ఇలాంటి వాళ్ళను ఏం మాట్లాడాలో అర్థం కాకొచ్చినాయి. ఈయన గారికి ఏం అవార్డు ఇచ్చినావు? నీ పుట్టినరోజు నాడు కావాలన్నది కోటరు నైంటీల సొప్పును అందించిండే నీ అనుసరుడు కొండక్క. ఏదేమైనా కానీ మందు తాగడం మన సాంప్రదాయం కాబట్టి మన అనుచరుల పుట్టినరోజుకి మన ఇంట సంబరాలకు మందు పంపుడే మందు పంచుడే చేయమనుకున్నారా ఏంది? ఎందుకంటే గతంలో కూడా కొండా సురేఖకు సంబంధించి ఒక ఫ్యామిలీ ఫంక్షన్ మందు బాటిల ఇష్యూ సోషల్ మీడియాలో వైరల్ అయింది. మళ్ళీ ఇప్పుడు అనుచరుడి పుట్టినరోజుకు ఏకంగా ఫ్రీ మందు బాటిల సప్లై జరుగుతోంది. ఏం చేద్దాం అనుకుంటారు? ఈ వీడియోపై ఇలా పనితనంపై మీ అభిప్రాయం ఏంది? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. అండ్ ఆర్థికంగా ఈ ఛానల్కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు eight three two eight five double zero sorry ఆర్థికంగా సహాయం చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి, మీకు తోచిన సహాయాన్ని చేయండి. అలాగే వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియచేయండి. ఇక సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మంచి అంశం అనుకుంటే షేర్ చేయండి. జై హింద్, జై భారత్.